Welcome to N R properties. Present మనకు ఒక కమర్షియల్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్లాట్ గురించి మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ ఇదేనండి. చాలా మంచి డైమెన్షన్తో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, మనకు ఆపోజిట్ కూడా మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నాం కండి, ఇల్లుల వెనకనే ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసి. ఇదే ప్లాట్ అండి మనం చూసేది. ఆల్రెడీ ఇక్కడ డ్రైనేజ్ వచ్చింది, అలాగే మనకు ఇక్కడ ఆల్రెడీ డ్రైనేజ్ వచ్చింది, వాటర్ కనెక్షన్ వచ్చింది. సో మనకు రోడ్డు కూడా వచ్చిందండి ఇక్కడ. సో డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఎవరైనా కమర్షియల్ పర్పస్ షట్టర్స్ వేసుకోవాలనుకుంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుంది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి రెండు వందల నలభై నాలుగు గజాల ప్లాట్ అండి. మనకు ఫ్రంట్ సైడ్ ఫార్టీ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది డైమెన్షన్. మనకు ఆపోజిట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. మనకు sixty K per square yard, అరవై వేలు గజం చెప్తున్నారండి. ఎందుకంటే కమర్షియల్ ప్లాట్ కాబట్టి ఆపోజిట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది కాబట్టి సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంది కాబట్టి అరవై వేలు గజం చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారండి. ఎవరైనా ప్లాట్ నచ్చిన వాళ్ళు ఉంటే రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి వరంగల్ హైవే వచ్చేసి మనకు వరంగల్ హైవే టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇది వరంగల్ హైవే అండి. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే యాదగిరిగుట్ట వస్తుంది, వరంగల్ వస్తుంది. సో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో మనకు ఫైవ్ మినిట్స్, కేవలం ఐదు నిమిషాల డిస్టెన్స్‌లో మన ప్లాట్ దగ్గర నుండి schools, colleges, hospital, shopping malls, bus stop, అలాగే మనకు engineering colleges, international schools, multi speciality hospitals అన్ని విధాలుగా మనము మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న ప్లాట్ అండి ఇది. మనకు ఐదు నిమిషాల్లో ఇవన్నీ లొకేషన్స్‌కి మనం రీచ్ కావచ్చు. సో, అలాగే మనకు బస్ స్టాప్ కూడా కేవలం ఐదు నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో, ఎవరైనా కమర్షియల్ పర్పస్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బావుంటుంది. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో తక్కువ రేట్‌కే మనకు హైవేకి దగ్గరలో కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సెమీ కమర్షియల్ ఉన్నాయి. సో, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నంబర్ ఇస్తాను. మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, అలాగే ఎవరైనా ఇల్లులు గానీ, ప్లాట్లు గానీ తక్కువ బడ్జెట్‌లో తీసుకోవాలనుకుంటే సో, మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో, బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.